హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వర్షానికి ఘాటు ఘాటుగా మిరియాల రసం చేసుకుందాము. మిరియాల రసానికి ఇంత చింతపండు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకోండి. ఇట్టగా నానబెట్టుకున్నాక రసానికి కావాల్సినవి మిరియాలు, జీలకర్ర, ధనియాలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు, ఒక చిన్నుల్లిపాయి. ఇవన్నీ కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవచ్చు, లేదా రోట్లో కచ్చాపచ్చాగా నూరుకోవచ్చు. ఇదంతా ఇట్లా రసం పీసుకొని ఇలా రసం తీసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు మొత్తాన్ని రసం పిండుకొని ఇలా పోసుకోవాలి. టమాటా ఒకటి కోసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. టమాటా కూడా వేసి కొంచెం వేగినాక ఈ పొడి, మిక్సీలో పొడి కూడా వేసేసుకోవాలి. రెండు నిమిషాలు వేపుకోవాలి. ఇది కొంచెం వేగినాక ఇందులో చింతపండు నీళ్లు పోసుకోవాలి. ఇందాక తీసుకున్నాం కదా చింతపండు నీళ్లు. ఇందులో కొంచెం పసుపు, గళ్ళుప్పు కాస్త వేసుకోవాలి. రసము పొంగు కడుతున్నాయి, బాగా పొంగు కట్టింది. రసము మరుగుతం మొదలుపెట్టినాయి. ఇలా రసం మరి ఎంతసేపు ఎక్కువ మరిగే పని లేదు, మూడు పొంగులు వస్తే చాలు. రసము మరుగుతున్నాయి. ఇందులో కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అంతేనండి. ఇంకా ఎక్కువ మరిగే పని లేదు, చాలు. మూడు పొంగులు వచ్చి పొంగు వచ్చి అట్టట్ట కాస్త మరిగితే చాలు, రసం అయిపోయినట్టే. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల రసం రెడీ. తెల్ల గిన్నెల్లో, ఇది స్టీల్ గిన్నెలు అయితే మాడిపోతాయి. తెల్ల గిన్నెల్లో తాలింపు వేసి స్టీల్ గిన్నెలోకి తీసుకొని అది కడిగేస్తాయి. ఇట్లాగే తెల్ల గిన్నెల్లో చేసుకున్న మీరు స్టీల్ గిన్నెల్లోకి మార్చుకోండి. అంతే, వేడి వేడి మిరియాల రసం రెడీ. అందరు ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.